ఎవ్రీ ఇయర్ అయ్యప్ప స్వామి మాల వేసుకొని శబరిమలైకి వెళ్తుంటారు కదా, సో ఈ జర్నీ మొత్తం అసలు ఎలా స్టార్ట్ అయింది సార్?
చిన్నప్పటి నుంచి కూడా మా మదర్ నాకు దేవుడు, భక్తి, పూజ ఇవన్నీ నేర్పారు. ఆవిడ ఆవిడ రెగ్యులర్గా పూజ చేసేవారు. అలాగే నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆవిడలాగా పూజ చేసేవాళ్ళం కాదు, కానీ నిద్ర లేవగానే దేవుడికి దండం పెట్టుకుని లేవమనేది ఆవిడ. అలాగే రాత్రిపూట పడుకున్నప్పుడు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని వచ్చి బెడ్ మీద పడుకుంటూ మళ్ళీ దేవుడికి దండం పెట్టుకొని పడుకోండి. అది అట్లా స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది తర్వాత తర్వాత రెగ్యులర్గా నేను కూడా రోజు పూజ చేయటం అది జరిగింది. దాదాపుగా ఒక అరవై ఏళ్ల క్రితం ఒక మలయాళ స్వామీజీ గారు విజయవాడ వచ్చి ఇట్లా అయ్యప్ప స్వామి మాల అని ఉంది ఒకటి, అది వేస్తే బాగుంటుంది అని చెప్పి అరవై సంవత్సరాల క్రితం. అప్పుడు మేము నేను విజయవాడలో బిజినెస్ చేస్తూ ఉండేవాడిని. మా మేనమామ గారు, మా మదరు, ఇంకా కొంతమంది అక్కడ సిటీలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఫస్ట్ టైం వాళ్ళు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. అందరూ విచిత్రంగా ఉండేది. అందరూ నల్ల బట్టలు వేసుకొని, మెడలో గొలుసు వేసుకొని, ఇక్కడ ఏదో విభూది పెట్టుకొని పొద్దున్నే తెల్లవారుజామున ఐదింటికి లేచి నగర సంచారం చేసేవారు వాళ్ళు, పాటలు పాడుకుంటూ. చిన్న ఇన్స్ట్రుమెంట్స్ ఒకటి రెండు ఇన్స్ట్రుమెంట్స్ పెట్టుకొని అయ్యప్ప స్వామి పాటలు పాడుకుంటూ నగర సంచారం చేసేవారు. అప్పుడు అందరూ కూడా విచిత్రంగా చూసేవాళ్ళు. నేను విచిత్రంగానే చూసేవాడిని. కాకపోతే మా మదరును మేనమామలు వాళ్ళు ఉన్నారు కాబట్టి రోజు రెగ్యులర్గా ఇంట్లో కూడా చూస్తూ ఉండేవాడిని. అది చూసి మనం కూడా ఎప్పుడు వేయాలి అని అనుకున్నాం, కానీ అప్పట్లో ఉన్న బిజీకి నేను వేసుకోలేకపోయాను. తర్వాత ఒకసారి ఇప్పుడు విజయవాడలో ఉండగానే మనోరమ హోటల్కి సినిమా వాళ్ళు షూటింగ్లో ఎవరు వచ్చినా మనోరమలో దిగేవారు. అప్పుడు ఆ రోజున ఏదో పనుండి లంచ్ తీసుకోవడానికో దేనికో అక్కడికి వెళ్ళాం మేము. వెళ్తే అక్కడ ప్రభాకర్ రెడ్డి గారు ఇంకా కొంతమంది ఆర్టిస్టులు అందరూ వచ్చారు. అవుట్డోర్కి షూటింగ్ జరుగుతుంది అక్కడ. ఈయన మాత్రం అందరిలా కాకుండా బ్లాక్ డ్రెస్ కూడా కదా, ఆయన ఆ రోజుల్లో కొంచెం బ్రౌన్ డ్రెస్ లాంటివి తీసుకునేవారు. బ్రౌన్ లుంగి, బ్రౌన్ షర్టు, మెడలో మాల, విభూది, బొట్టు ఇవన్నీ ఉండేవి. ఏమిటి ఇది ఈయన అని అనుకుంటే అప్పుడు అడిగి, అంటే ఆయన అడగలేదు కానీ ఎవరినో పక్కన ఉన్నాడు, వాళ్ళతో పరిచయం ఉండేది నాకు అప్పుడు. వాళ్ళు ఎవరినో అడిగారు, ఇదేంటంటే ఆయన ఈ డ్రెస్ వేసుకున్నారు, ఇదేంటి ఇదే మాల అంటే, ఇది కూడా అయ్యప్ప స్వామి మాలేనంటే కొంతమంది బ్లాక్ వేస్తారు, కొంతమంది ఈ డ్రెస్ వేస్తారు, కొంతమంది ఇంకా కాషాయం కూడా వేస్తూ ఉంటారు, ఏదైనా అయ్యప్ప స్వామి మాల ఇది అన్నారు. బాగుంది అని అనుకున్నాం. సినిమా ఇండస్ట్రీకి వచ్చాం అనుకోకుండా. వచ్చిన తర్వాత శరత్ బాబు గారు వీళ్ళందరూ రెగ్యులర్గా వేసుకుంటూ ఉండేవాడు. అప్పుడు మా మేకప్ మ్యాన్ రాము కూడా, అతను కూడా నాకు నేను వేసుకో ముందు నుంచి, నా ఎర్లీ డేస్ నుంచి అతను కూడా వేసుకోవటం మొదలుపెట్టాడు. నాకు కూడా వేసుకోవాలనిపించేది మనసులో, కానీ మనం రోజు డే అండ్ నైట్ షూటింగ్లు చేస్తున్నాం, టైం ప్రకారం పూజ చేసుకుంటామో లేదో, ఈ బట్టలు ఈ గెడ్డం ఇవన్నీ పెంచి ఇవన్నీ ఇట్లా కుదురుద్దో లేదో అని ఇట్లాంటి చాలా అనుమానాలు ఉండేవి.
తర్వాత గురుస్వామిని అడిగి, ఏమంటే మాల వేసుకోవాలని ఉంది, మనం మన సినిమా వాళ్ళని ఎలా వేసుకుంటామండి, మరి మేము వేసే క్యారెక్టర్లు హీరో క్యారెక్టర్లు వేస్తూ ఉంటాం కాబట్టి గెడ్డాలు మీసాలు ఇవన్నీ పెంచుకోవడం కష్టం అని అంటే, అది కాదండి, దేనికి కూడా ప్రతిదానికి ఒక ఎగ్జామ్షన్ ఉంటుందండి. ఓ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ ఉన్నాడు అనుకోండి, అతను మాల వేసుకోవాలనిపిస్తుంది. అతను మాల వేసుకొని డ్రెస్ వేసుకోకుండా అక్కడికి వెళ్తే కుదరదు కదా. అందుకని ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ బట్టలు నల్ల బట్టలు తీసి పక్కన పెట్టేసేసి కాకి డ్రెస్ వేసేసుకొని, మాల మాత్రం లోపల ఉంటుంది, మాల తీరు, మాల లోపల పెట్టేసుకొని అటు గుండి పెట్టేసుకోవటం. ఈ బొట్లు అవన్నీ లేకుండా ఏదైనా పెట్టుకున్నా కూడా చిన్న బొట్టు అట్లా పెట్టుకొని షూ అది వేసుకోవాలి. పోలీస్ అనేటప్పుడు షూ కంపల్సరీగా, ఇప్పుడు మామూలుగా మాల వేస్తున్న వాళ్ళ షూ ఉండదు మాకు. అలా కాకుండా షూ వేసుకోవాలి, అవన్నీ వేసుకుంటారు, వేసుకొని జాబ్ చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ ఇంటికి రాగానే అవన్నీ కూడా తీసి స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకొని మళ్ళీ మాల మళ్ళీ నల్ల డ్రెస్ వేసుకోవటం అనేది ఉంటుంది. అలా ఎగ్జామ్షన్ ఉంటుందండి. అలాగే మరి మీకు సాయిబు ఉంటాడు అనుకోండి, సాయిబులు వేసుకుంటారని కాదు, కానీ సాయిబుల్లో కూడా మాల వేసుకునేవాళ్ళు ఉన్నారు. అతని వ్యాపారం మాంసం కొట్టడం ఏదో అనుకోండి, తన ఉద్యోగాన్ని వదలలేడు, మాల వేసుకున్నాడు. మాల మాలే, ఉద్యోగం ఉద్యోగమే. అందుకని అతను తన వ్యాపారం తను చేసుకుంటా చేసుకునేవాడు. కానీ ఇది సిద్ధం ప్రకారంగా ఉండటం, అది మాల వేసుకున్నప్పుడు నాన్ వెజిటేరియన్ తినకుండా ఉండటం, ఆ రిస్ట్రిక్షన్స్ అన్నీ పాటిస్తారన్నమాట. అలా చేయొచ్చండి. మీరు కూడా షూటింగ్ ఉన్న రోజున గెటన్ చేసుకోండి, షూటింగ్ లేని రోజున చేయకుండా అట్లా వదిలేసేయండి. షూటింగ్ లేనప్పుడు ఆ బట్టలే వేసుకోండి, షూటింగ్ వెళ్ళే వరకు ఈ మీ నల్ల బట్టలు వేసుకొని అక్కడికి వెళ్ళండి. ఈ మేకప్ వేసుకొని ఇక షార్ట్లోకి వెళ్ళబోయే ముందు డ్రెస్ మార్చుకోండి, షూ వేసుకోండి అది అన్నారు. బాగానే ఉంది అని అనుకొని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకరోజు నా సీన్లో డైనింగ్ టేబుల్ సీను, ఆ డైనింగ్ టేబుల్ సీన్లో చికెన్ తినాల్సి వచ్చింది. ఏం చేయాలో అర్థం కాల. సరే పకోడీ తెప్పించేసి ఈ చికెన్ బయటికి కనపడేటట్టుగా లెగ్ పీసులు అవన్నీ పెట్టేసి కింద మాంసం ముక్కలాగా పకోడీ తింటూ మేనేజ్ చేశాను. సాధ్యమైనంత వరకు పాటిస్తాం, నైంటీ నైన్ పర్సెంట్ పాటిస్తాం. తర్వాత ఇంట్లో ఉంటే నేల మీద పడుకోవాలి మామూలుగా. ఎక్కడో హోటల్స్లో బయటికి వెళ్ళినప్పుడు నేల మీద పడుకోలేము. ఆ నేల ఎప్పుడో పొద్దున్నే క్లీన్ చేసి వెళ్ళిపోతారు హోటల్స్లో. తర్వాత నేల మీద పడుకోవడం కష్టం అవుద్ది. ఇక అట్లాంటి చోట కొన్ని దేవుడికి దండం పెట్టుకోవటం, లేకపోతే సోఫా ఏదైనా ఉంటే సోఫాలో పడుకోవటం, లేకపోతే మంచం మీద అయినా ఇక అది కొన్ని దేవుని దండం పెట్టుకొని అట్లా అవి కొన్ని తప్పవు. అలాగే మద్రాస్లో ఉన్నప్పుడు రోజు సన్నీళ్ళ స్నానం చేయాలి మామూలుగా అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళకి. మద్రాస్లో ఉన్నప్పుడు అక్కడ టెంపరేచర్స్ నార్మల్గానే ఉంటాయి కాబట్టి అక్కడ పెద్ద ప్రాబ్లం అయ్యేది కాదు. హైదరాబాద్ వచ్చి మాలేసుకోవాలంటే ఇక్కడ బాగా చల్లగా ఉండేది. పూర్ణైన ఇంత చల్లటి నీళ్ళతో రోజు చేయాలంటే ఎట్లా, కొంతమంది చాలామంది చేస్తారు. ఇప్పుడు ఇక్కడ అంటే మన నదులు లేవు కానీ మాకు ఈస్ట్ గోదావరి కానీ వెస్ట్ గోదావరి అంటే వెళ్తే కృష్ణా జిల్లా కానీ గోదావరి ఒడ్డునో కృష్ణానది ఒడ్డునో వాళ్ళు రోజు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి కృష్ణానదిలో స్నానం చేసేసి అక్కడే బట్టలు ఉతికేసుకొని మళ్ళీ ఆ తడి బట్టలు వేసేసుకొని వచ్చి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారనమాట. అట్లా అంత శిష్టుగా చేస్తారు. మేము అవన్నీ చేయలేం కాబట్టి సినిమా వాళ్ళు ఇంట్లోనే పూజ చేసుకోవటం ఇది చేయటం చేసి అలా చేయాలి. దాదాపుగా చాలామంది కొంతమంది ఎమర్జెన్సీ మాలలు అనేస్తారు, క్విక్ మాల అని వారం రోజులు లేకపోతే మూడు రోజుల మాల ఇట్లా వేసేసుకొని గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు. కాబట్టి నేను మాత్రం ఇప్పుడు దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఈ ముప్పై ఐదు సంవత్సరాలు కూడా నలభై రోజులు వేసిన మాలే అన్నీ కూడా. ఎమర్జెన్సీ మాలలు లాంటి మూడు రోజుల మాలలో, షార్ట్ కట్ మాలలో, వన్ డే సీరియల్ లాగా టీ ట్వంటీ లాగా అలా కాకుండా వేసుకున్నాను. అన్నిసార్లు కూడా వెళ్ళాను. ఒకసారి ఎప్పుడు ద వెళ్ళేటప్పుడు దేవుడికి దండం పెట్టుకున్నాను. ఎన్నిసార్లు వస్తానో నాకు తెలియదు స్వామి, నాకు ఓపిక ఉన్నంత వరకు నేను డోలీ ఎక్కకుండా నడిచి రాగలిగిన ఎన్ని రోజులు నడిచి రాగలిగితే అన్ని రోజులు వస్తానని దండం పెట్టుకో. సరే, మధ్యలో ఒకసారి ఫాదర్ పోయారు, ఒకసారి మదర్ పోయారు. ఆ టైంలో వెళ్ళకూడదు కాబట్టి ఆ సంవత్సరం మాలేసుకోలేదు. మిగిలిన అన్ని సంవత్సరాలు కంటిన్యూస్గా వేసుకున్నాను. తర్వాత ఏమైపోయిందంటే మా మదర్ చనిపోయిన తర్వాత అస్థికలు కలపడానికి నేను కాశీ వెళ్ళాను. ఆ కాశీ వెళ్ళినప్పుడు ముందు అలహాబాద్ వెళ్ళి అలహాబాద్ నుంచి త్రివేణి సంగమంలో చేసి అక్కడి నుంచి కాశీ వెళ్ళాను. ఈ వెళ్ళటంలో మధ్యలో ట్రావెలింగ్ ఒక five hours by road travel చేయాలి. అది రోడ్డు అంతా రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందువల్ల విపరీతమైన గోతులు గీతులు ఇది ఆ దాంట్లో రావడంతో ఏమైందో తెలియదు. కాశీలో దిగేటప్పటికి కాళ్ళు పట్టేసింది, ఈ మజిల్స్ అన్నీ పట్టుపోయి అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి వచ్చింది. రెస్ట్ తీసుకుని వెళ్దామని అనుకున్నా వాళ్ళు ఎవరో వచ్చి చెప్పారు, sir two o'clock before చేయాలండి, టూ ఓ క్లాక్ తర్వాత లోపల చేయకపోతే అస్థికలు కలపడం మళ్ళీ రేపు మార్నింగ్ ఏనండి అన్నారు. సరే నేను అలాగే పక్కన ఎవరో హెల్ప్ ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకుని వాళ్ళ మీద చేతులు వేసి అట్లా వెళ్ళి ఆ కార్యక్రమం ఫినిష్ చేశాను. చేసిన తర్వాత కూడా ఇంటికి వచ్చేటప్పుడు కూడా చాలా ప్రాబ్లంగా వేస్తే ఇక్కడ హైదరాబాద్ మా బ్రదర్కి బాబుకి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి ఇట్లా ఇట్లా జరుగుతుంది నాకు, ఇది ఏంటో తెలియట్లేదు, బాగా పెయిన్గా ఉంది, నడవలేకపోతున్నాను. సరే సాయంత్రం ఫ్లైట్కి వచ్చేసేయి నువ్వు, ఇక్కడ నేను అపోలో హాస్పిటల్లో కేర్ హాస్పిటల్ కేర్ అప్పుడు కేర్ హాస్పిటల్లో మేము అపాయింట్మెంట్ తీసుకుని ఉంటాం, మీరు డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి వచ్చేద్దరు కానీ అని చెప్పి అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏ టెస్టులు తీశారు, ఇది చేశారు, అది చేశారు. ఫైనల్గా స్పైన్ కార్డులో ఎల్ త్రీ ఎల్ ఫోర్ దగ్గర ఇట్లా ఒక కొంచెం బయటకు వచ్చింది, దాని మూలంగా నర్వ్స్ అన్ని ఇది అయ్యి ఇట్లా వచ్చింది. అది ఆపరేషన్ చేశారు చేశారు ఆపరేషన్ చేసిన తర్వాత తగ్గిపోయింది, బాగానే ఉంది. అది జరిగిన తర్వాత ఇంకో ఐదు నెలలకి మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయింది. ఏంటి ఇది మొన్నే కదా ఆపరేషన్ చేసిన మళ్ళీ వచ్చిందని మళ్ళీ వెళ్ళి చూస్తే ఈసారి ఎల్ సిక్స్ ఎస్ వన్ అనో ఏదో లాస్ట్లో ఉంటుంది, ఈ హార్స్ స్టైల్ అని దీని చివర అక్కడ వచ్చింది ఆ మధ్యలో మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఫైవ్ మంత్స్లో two times spinal cord operation అంటే it's not a joke. తెలిసిన వాళ్ళందరూ కూడా వద్దు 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 అని చెప్పారు. ఒకసారి ఒక డాక్టర్ గారు అయితే బాగా ఆర్థోపెడిక్ డాక్టర్, ఆయన ఇంటికి వచ్చిన మాటలు నిలబడి ఏమండి మొదలు చేసుకోవటమే నాకు ఇష్టం లేదు, పొరపాటును కూడా ఏ ఎంత ప్రమాదమైనా రెండోసారి మాత్రం చేసుకోకండి అని చెప్పాడు. అలాగేనండి అన్న. కానీ ఇంత వస్తుందని దానికి ఇంత బాధపడాల్సి వస్తుందని నాకు తెలియదు, ఇక ఏమైనా పర్వాలేదు ఆపరేషన్ చేయించేసుకుందామని చెప్పి ఆ రోజున నేను ఇంట్లోంచి హాస్పిటల్కి కూడా వెళ్ళలేకపోయాను. బాబు బాబు ఫోన్ చేసి బాబు అంబులెన్స్ తెప్పించుకొని కార్లో కూడా కూర్చోలేను, వచ్చి అంబులెన్స్ తీసుకొచ్చి స్ట్రెచ్చర్ అది పైకి తీసుకొచ్చేయండి అని చెప్పి అట్లా వెళ్ళి ఆపరేషన్ చేశారు, తగ్గిపోయింది. ఆ తర్వాత ఏమైందంటే డాక్టరు అంతకుముందు ఒకసారి మర్చిపోయాను, మోకాలు ఆపరేషన్ అయింది. ఈ మోకాలు అప్పుడు పాలిటిక్స్లో బాగా తిరగడం, విపరీతమైన ఇవన్నీ చేయటం మూలంగా ప్రాబ్లం వచ్చింది. పెయిన్ స్టార్ట్ అయింది. డాక్టర్ చూపిస్తే ఆపరేషన్ చేయించుకుంటే మంచిదండి అన్నాడు. సార్ ఇప్పుడు నేను ఎంపీని అక్కడ రాజమండ్రిలో పుష్కరాలు జరుగుతున్నాయి, మహాపుష్కరాలు. మామూలుగా జరిగే పుష్కరాలు పన్నెండేళ్ళకి ఒకటి అయితే ఇది పన్నెండు పన్నెండు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే పుష్కరం ఇది. ఈ పుష్కరం మహాపుష్కరానికి నేను ఇక్కడ ఎంపీని అయ్యుండి నేను ఆపరేషన్ చేసి పడుకున్నానంటే చూసేవాళ్ళందరూ కూడా విమర్శిస్తారు. అందుకని ఈ నెల రెండు నెలలు ఆగి అయిన తర్వాత చేయించుకుంటానని ఇక దాంతో అట్లాగే నడిచానండి. అన్నీ విపరీతంగా, దాంతో ఇంకా ఎక్కువైపోయింది. అయిన తర్వాత ఆపరేషన్ చేయించాం. చేసిన తర్వాత డాక్టర్ చెప్పాడు, సీరియస్ వార్నింగ్ ఏమంటే మీరు ఎప్పుడు మాలేసుకొని వెళ్తూ ఉంటారు, దయచేసి ఈ కాలుతో మాత్రం కొండ ఎక్కకండి అన్నాడు. అయ్యో వెళ్ళకుండా ఎట్లాగండి అన్న. లేదు ఈ అట్లీస్ట్ ఈ సంవత్సరం మానేయండి, నెక్స్ట్ ఇయర్ సంగతి అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు. సరే ఆ సంవత్సరం మానేశాను. నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి సార్ వెళ్ళాలండి తప్పదండి అన్న. అయితే నడవద్దండి, డోలీలో వెళ్ళండి అన్న. సో ఇది కొంత బాగానే ఆ రోజునైతే దండం పెట్టుకున్నా, నడిచి వచ్చే వరకు వస్తాను డోలీలో అయితే రాను అని చెప్పి అన్నాను, కానీ బట్ వెళ్ళక తప్పలా. సరే డోలీలో వెళ్ళాం. వెళ్ళేటప్పుడు బాగానే తీసుకెళ్ళారు, వచ్చేటప్పుడు కూడా కొంచెం బాగానే మెట్ల మీద ఎక్కుతా తీసుకెళ్ళి మెట్ల మీద వస్తే తీసుకొచ్చారు. సో ఆ సంవత్సరం బాగానే ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మాలేసుకున్నాం. మాలేసుకున్నప్పుడు ఈసారి ఏమైందంటే ఆ రూటు మార్చారు అక్కడ. పంబా నుంచి శబరిమల వెళ్ళేది మెట్లు మెట్లు దావు ఇదివరకు, ఆ మెట్ల మీద ఎక్కడం వెళ్ళటం, మళ్ళీ మెట్లు దిగుతూ రావటం, స్లోగా ఎక్కి స్లోగా దిగేవాళ్ళం. దిగేటప్పుడు కొంచెం ఫాస్ట్గా దిగిన తర్వాత ఏమైందంటే ఇంకో ట్రాక్టర్ వెళ్ళటానికి ఒక దారి వేశారు, బాగా స్టీప్గా ఉంటుంది అనమాట. ఆ స్టీప్ దారికి అలవాటు పెట్టిపోయారు అందరూ కూడా. వెళ్ళేటప్పుడు పైకి ఎక్కడానికి నెమ్మది కాబట్టి చాలా నెమ్మదిగా తీసుకెళ్ళారు, బ్రహ్మాండంగా ఉంది, అంత అయిపోయింది. తిరిగి వచ్చేటప్పుడు నలుగురు మనుషులు ఆ డోలీ మోస్తా ఇది చేయాలంటే ఆ స్లోప్ ఎక్కువగా ఉండటం మూలంగా పరిగెత్తాలి. పరిగెత్తలేకపోతే వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు అనమాట. అందుకని అట్లా పరిగెత్తా అంటే ఏమైందంటే ఇది ఊగి మళ్ళీ బ్యాక్ బాగా పెయిన్ వచ్చేసింది. తర్వాత ఇక్కడికి వచ్చి డాక్టర్ చూపిస్తా అన్నాడు, ఇక మీరు లైఫ్లో మర్చిపోండి, డోలీ ఎక్కొద్దు, నడిచి కూడా వెళ్ళద్దు అన్నాడు. అయినా సరే వెళ్దామని చెప్పి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేసుకున్నాను. వేసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. ఇరుముడి కూడా కట్టించేసుకున్నాం. ఎయిర్పోర్ట్కి ఎయిర్పోర్ట్ కాదు రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్లో వెళ్ళాలి ఆ రోజు.
అక్కడ సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చి అట్లా కారులోంచి దిగుతూ ఉండగా ఫోన్ వచ్చింది, మా జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు చనిపోయారు. మా ఫిలిం నగర్ టెంపుల్కి ఆయన చైర్మన్, నేనేమో సెక్రటరీ. బాగా ఆత్మీయంగా ఉంటాం. ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్ అవన్నీ కూడా బాగా చూసాం. ఏం చేయాలో తెలియదు. ఇరుముడి కట్టేసుకున్నాం, ఇంటికి వెళ్ళటానికి లేదు, వెళ్ళి తీరాలి. ఆయన అంతిమయాత్రలో నేను లేకుండా వెళ్ళడం ఏంటి, ఆయన అంత చనిపోతే నేను ఎక్కడికి యాత్రకు వెళ్ళిపోవటం అని ఏమైతే అయిందని చెప్పి తిరిగి వచ్చాను. వచ్చేటప్పుడు మా గుళ్ళ పూజారి గారికి ఫోన్ చేస్తే, మీరు ఇంటికి వెళ్ళొద్దండి, గుళ్ళోకి వచ్చి పడుకోండి అన్నాడు. సరే గుళ్ళోకి వచ్చి పడుకున్నాను. పొద్దున్నే తెల్లవారుజామున ఆ పూజారి గారు వచ్చి టెంపుల్ ఓపెన్ చేయగానే రండి అని పిలిస్తే స్నానం వచ్చేసేసి వెళ్ళాను. మాల తీసేయండి స్వామి, ఈ పరిస్థితిలో వెళ్ళలేను నేను అంటే, మాల తీసేసిన తర్వాత అన్నాడు ఒక మాట, సార్ మీకు అభ్యంతరం లేకపోతే మీ ఇరుముడి నేను తీసుకెళ్తానండి అన్నాడు. అదేమిటి అన్నాడు. అంటే నేను ఎట్లాగో మాలేసుకున్నాను, నేను కూడా వెళ్ళాలి, మాలలోనే ఉన్నాను, నా మాలతో పాటు నా ఇరుముడితో పాటు మీ ఇరుముడి కూడా తీసుకొని వెళ్తానండి అన్నాడు. అంతకంటే కావాల్సిందే ఉందండి, నేను రాలేకపోయినా అయ్యప్ప స్వామి నా ఇరుముడిని తీసుకొట్టి అవకాశం ఇచ్చారు అని చెప్పి అది ఇచ్చి పంపించాము. ఆ తర్వాత నుంచి ఇక వెళ్ళలేకపోయాను. అందుకని ఇప్పుడు కూడా ఏంటంటే ఇంకొక సంవత్సరం అయిపోతే నాకు థర్టీ సిక్స్ ఇయర్స్ పూర్తవుద్ది. మామూలుగా ఏంటంటే అయ్యప్ప స్వామి మాల్లో పద్దెనిమిది సంవత్సరాల వరకు వెళ్తే ఒక ఒక టర్మ్ పూర్తయినట్టు అనమాట. రెండో పదిహేను పద్దెనిమిది చేస్తే ఇంకా బాగా అన్నట్టు. అలా మూడు సార్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మోర్ దాన్ ఫార్టీ టైమ్స్ వేసుకున్నారు ఆయన, ఫార్టీ ఫైవ్ టైమ్స్ అంత వేసుకున్నారు ఆయన. సరే అని చెప్పి ఇక అప్పటి నుంచి మాల వేసుకోవటం ఇక్కడ మా వాళ్ళందరూ అంటే నేను నలభై రోజులు మాలలోనే ఉంటాం. ఆ ఇరుముడి కట్టుకునేటప్పుడు మా అందరితో కలిసి సెక్రటరీ కట్టు వాళ్ళందరినీ నేను ఫ్లైట్కి పంపించేసి నేను రాజమండ్రి వెళ్తాను. రాజమండ్రి వెళ్ళిపోయి రాజమండ్రిలో అక్కడ గుళ్ళో ఇచ్చేయటం అట్లా మొదలుపెట్టాను. లాస్ట్ ఇయర్ అలా చేశాను, ఈ ఇయర్ కూడా బహుశా అలాగే చేస్తాను. ఇక ఫర్దర్గా వెళ్ళగలుగుతానా లేదా అనేది ఇక ఆ స్వామి దయ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.